ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనం ఇవాళ బాబూజీ మహారాజు గారి సత్యోదయం అనేటువంటి పుస్తకంలోని సాక్షాత్కారం అనేటువంటి అధ్యాయంలోని మరికొన్ని విషయాల్ని తెలుసుకుందాం. సాధన కాలమున గడించు వివిధ ఆధ్యాత్మిక దశలను ప్రకృతి కార్యమును చక్కబెట్టుటకు ఉత్పన్నమగు ప్రత్యేక శక్తి సామర్థ్యములతో నిండి ఉండును. ఉరః భాగము నందు అత్యంత నిమ్నమై పిండదేశమనబడు ప్రదేశము వివిధములైన ఉపస్థానములతో కూడి ఉన్నది. ప్రాచీన హిందూ మత సాహిత్యమున సాధారణముగా పంచాగ్ని విద్య అని పేర్కొనబడు దానికిది కేంద్రస్థానము. ఈ స్థానముపై సర్వాధికారము సంపాదించిన పిదప మానవుడు అప్రయత్నముగానే తనలో పదార్థ విజ్ఞానమునకు సంబంధించిన జ్ఞానమును అంతరంగికముగా పొందును. దీనిని అతడు తగు మాత్రపు సాధన అనుభవముల పొందిన మీదట తన ఇచ్ఛ వచ్చిన రీతిని ఉపయోగించుకొనవచ్చును. కానీ ఆధ్యాత్మికతకు చెందినంత వరకు ఈ సిద్ధులు అతనికి పనికిరావు. సమర్థవంతమైన శిక్షణా విధానమునందు అభ్యాసి బాహ్యమైన శక్తుల గూర్చి ఎరుగని స్థితిలో నుంచబడును. గురువు నుండి ప్రసారితమైన ఈ శక్తి సహాయపడుచుండగా స్వచ్ఛమైన ఆధ్యాత్మిక తత్వము తప్ప తదితరము అతనిని ఆకర్షించకుండునట్లు చేయబడును. అప్పుడు అతడు తనకప్పగించిన చిన్న చిన్న దైవ కార్యములనరించుటకు తగియుండును. ఈ దశయందు అతని కార్యరంగము ఒక చిన్న ప్రదేశము, ఉదాహరణకు ఒక పట్టణము కానీ ఒక జిల్లా కానీ అటుకాక కొంత పెద్ద విభాగము కానీ కావచ్చును. అతని పని ఎట్టిదనినా అతని యాజమాన్యము క్రిందనున్న ప్రదేశమంతటను సంపూర్ణ ప్రకృతి ధర్మానుసారముగా ప్రతిదానిని చక్కదిద్దుటే. అతని పరిధిలో అవసరమైన వాటిని అతడు పూరించును, అవాంఛితములున్న వాటిని తొలగించును. అతడు ఋషి అని పిలువబడును. అతని పదవి వసువు అనబడును. ధ్రువుని స్థానము దీనికంటే ఉన్నతమైనది. అతడు బ్రహ్మాండ మండలముపై యాజమాన్యము వహించును. అతడు మునులు వర్గమునకు చెందును. అతని కార్యరంగము చాలా విస్తృతమైనది. అతడు వసువులపై నెల్ల అధికారము వహించును. అతని కర్తవ్యమేమన అంతరంగముననున్న వాతావరణమును అవాంఛనీయ భావముల నుండి ఆలోచనల నుండి పరిశుద్ధము కావించుట. దైనందిన కార్యక్రమమునకు తోడు అతడు తాత్కాలికముగా తనకు అప్పగించబడిన పెక్కితర కార్యములు కూడా నిర్వహింపవలసి ఉండును. శరీర నిర్మాణముల గల హృదయ నికట స్థానము హైలంలోనున్న ప్రదేశమును సంపూర్ణముగా ప్రకాశింపజేసి ఈ స్థితిని పొందవలెను. దీనికి పైన ధ్రువాధిపతి స్థానము గలదు. అతడు ధ్రువుల కార్యకలాపములను నిర్దేశించును. ఈ స్థితి నాభి స్థానముపై యాజమాన్యము గడించిన మీదట సాధింపనగును. ఇతని కార్యరంగము ప్రపంచమున కంతకు వ్యాపించును. కానీ పని మాత్రము ధ్రువుని పనిని పోలినది. వాతావరణమును పరిశుద్ధ పరచుటకు సంబంధించిన దైనందిన కార్యక్రమమునకు తోడు ఇతడును వివిధ కాలములలో సంబంధించెడి సాధారణ సంఘటనలను సంభవములను గమనింపవలెను. ఈ దైవీయ కార్యకర్తలు మహాశక్తి సంపన్నులైన గొప్ప పరిణిత చెందిన ఆత్మలు. వారు తాను నేను అనుభావము గాని వ్యక్తిగతము గాని లేకుండా ప్రకృతి యొక్క ఇచ్ఛానుసారముగా పనిచేయుదురు. వారి పనులు అప్రయత్నముగా యాంత్రికముగా జరిగిపోవును. ఏ విషయమును అందును వారికి వ్యక్తిగత స్వేచ్ఛ గాని నిర్ణయాధికారము గాని లేదు. ప్రకృతికి అత్యంత ఆవశ్యకమైనట్టి ప్రత్యేక పరిస్థితులందే ధ్రువాధిపతి కంటే ఉన్నతమైన పారిషద పదవి యొసగబడును. ఇతడు పైన పేర్కొనిన విధ కార్యకర్తల కార్యకలాపములన్నీ క్రమబద్ధము చేయుచు మార్గదర్శకత్వము నెరపి ముఖ్యమైన పనులను తాను నిర్వర్తించుచు వివిధ కార్యములను వారికి నిర్దేశించుచుండును. మహాకార్యములను యుద్ధముల వంటి అన్ని ముఖ్య విషయములందును విధి విధాయక ఫలితముల సమకూర్చుటకై అతని ఇచ్ఛాశక్తి పనిచేయును. నిర్మాణాత్మక వినాశాత్మక ప్రకృతి ప్రణాళికలన్నీ అతడే నిర్వహించును. అతని కార్యరంగం ఈ ప్రపంచమునకు మాత్రమే పరిమితమై ఉన్నది. మానవుడు సహస్రదళ కమలముల యొక్క కేంద్ర బిందువుపై యాజమాన్యము గడించిన మీదట ఈ స్థితి సంపాదింపనగును. మహాపారిషద పదవి పదవులలోకెల్లా ఉన్నతమైనది. అది చిట్ట చివరి దైవీయ పదవి, చాలా అరుదుగా పొందదగినది. ప్రకృతి అత్యంతావశ్యకముగా పరిణామము చెందవలసి ఉన్నప్పుడు కానీ, ప్రపంచమును పరిశుద్ధి కావింపవలసి వచ్చినప్పుడు కానీ ఈ పదవి ఒసగబడును. ఈ పదవినందిన అతడు అత్యంతోన్నత శక్తి సంపన్నత అనుభవించును. రాజయోగ ప్రభావము 4వ సంపుటి పటము 5 పుటము 36వ 6న వివరించినట్లు ఆక్టిపిటల్ బోన్ అను కపాల ఎముక యొక్క కుడి భాగమునందు ఇది మొదలెడును. రాజయోగమును పొందదగు అద్భుతమైన సిద్ధులు ఇట్టివి. శ్రద్ధగల ప్రతి ఒక్కడును సరి అయిన మార్గమును మార్గదర్శకత్వమును అనుసరించినచో వీటిని పొందగలడు. బాబూజీ గారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, సమాధి స్థితిని పొందిన తరువాత ఆ సమాధి స్థితిలోనూ అత్యంతోన్నతమైనటువంటి సమాధి స్థితిని పొందిన తర్వాత వివిధమైనటువంటి ప్రకృతి కార్యాలను చక్కబెట్టేందుకు గాను ఉత్పన్నమయ్యేటువంటి ప్రత్యేకమైనటువంటి శక్తి సామర్థ్యాలతో నిండి ఉండేటువంటి దశను అటువంటి వాళ్ళు పొంది ఉంటారు. ఇది ఉరభాగమునందు అత్యంత నిమ్నమైన పిండదేశము అంటారు బాబూజీ గారు. అంటే ఎదభాగములో ఉండేటువంటి పిండదేశం అనబడేటువంటి ప్రదేశం ఏముంది కదా, అది వివిధములైనటువంటి ఉపస్థానాలతో కూడి ఉందన్నమాట. ప్రాచీనమైనటువంటి హిందూ మత సాహిత్య ప్రకారంగా ఇది పంచాగ్ని విద్య యొక్క కేంద్రస్థానము అని చెప్పేవాళ్ళు అన్నమాట దీన్ని. ఈ స్థానంపై సర్వాధికారం సంపాదించిన పిదప మానవుడు అప్రయత్నంగానే తనలో పదార్థ విజ్ఞానానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని అంతరంగికంగా పొందుతాడనమాట. కాకపోతే దీనిని అతను తగు మాత్రంలో సాధన అనుభవములు పొందిన మీదట తన ఇచ్చ వచ్చిన రీతిలో ఉపయోగించవచ్చు అన్నమాట. కాకపోతే ఆధ్యాత్మికతకు చెందినటువంటి విషయం కాబట్టి అక్కడ దాకా ఈ సిద్ధులు ఏముంటాయి కదా అతనికి పనికిరావు. సమర్థవంతుడైనటువంటి శిక్షణా విధానాన్ని అభ్యాసి బాహ్యమైనటువంటి శక్తుల గురించి ఎరుగకుండా ఉండేటువంటి స్థితిలో ఉంచబడతాడు. ఎందుకంటే గురువు సదాకాలము ఒక అభ్యాసికి ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనలతో కూడి ఆధ్యాత్మిక ప్రగతిని సాధించాలనేటువంటి ఉద్దేశంతో అతని శక్తిని సహాయంగా ఇస్తాడనమాట. ఆ రకంగా ఇచ్చేదాని నుంచి ఏమవుతుంది, ఆ అభ్యాసి ఆధ్యాత్మిక తత్వానికి తప్ప వేరే వాటికి ఆకర్షితుడు అవ్వడు. అప్పుడు అతను తనకు అప్పగించినటువంటి చిన్న చిన్న దైవ కార్యాలు ఏముంటాయి కదా దాన్ని చేస్తూ ఉంటాడు. అంటే ఈ ఒక దశ లోపల అతని కార్యరంగం ఒక చిన్న ప్రదేశం కావచ్చు, ఉదాహరణకి ఒక పట్టణం కావచ్చు, ఒక జిల్లా కావచ్చు, కొంత పెద్ద విభాగం కావచ్చు. అతని పని ఎటువంటిదంటే అతని యజమాన్యం క్రింద ఉండేటువంటి ప్రదేశం అంతా సంపూర్ణంగా ప్రకృతి ధర్మానుసారంగా ప్రతిదానిని చక్కదిద్దేది. అంటే ప్రకృతి ధర్మానుసారంగా ఏ రకంగా ఉండాలి ఆ రకంగా చక్కదిద్దేదన్నమాట. అంతేకాకుండా వద్దైన వాటినన్నింటినీ తొలగించేది. అతన్ని ఋషి అని పిలువబడుతుంది, లేదా వసు అంటారు. అంటే ఋషులను మనం విన్నాం కదా, ఆ ఋషుల పని ఏంటి అంటే ఈ పని. వీళ్ళ పైన ఏంటంటే ధ్రువుని స్థానం దీనికంటే ఉన్నతమైనటువంటిది. అతడు బ్రహ్మాండ మండలంపై యజమాన్యాన్ని వహిస్తాడు. అతన్ని మునుల వర్గానికి చెందుతాడు. ధ్రువుడు, ధ్రువ నక్షత్రం అని చెప్తాం మనము, అది ధ్రువుని స్థానము. ఆ ధ్రువుని స్థానం ఏంటంటే బ్రహ్మాండ మండలంపై యజమాన్యాన్ని వహించి అతడు మునుల వర్గానికి చెందుతాడు. అంటే ఋషులపైన మునులు గొప్ప అని. అతనికి కార్యరంగం ఏంటంటే చాలా విస్తృతమైనటువంటిది. అతడు వసువులపై అన్ని అధికారాల్ని వహిస్తాడనమాట. అతని కర్తవ్యం ఏమి అంటే అంతరంగంలో ఉండేటువంటి వాతావరణమును అవాంఛనీయ భావాల నుండి, ఆలోచనల నుండి పరిశుద్ధం కావిస్తూ పోతాడు. అంతేకాకుండా దైనందిన కార్యక్రమంతో తోడు అతను తాత్కాలికంగా తనకు అప్పగించినటువంటి పెక్కితర కార్యాలని కూడా నిర్వహిస్తాడు అని చెప్తారు. కాకపోతే ఇక్కడ కన్నడ పుస్తకంలో ఏం చెప్పారు అంటే ధ్రువుడి ఒక పని ఏంటి అంటే అతను వాయుమండలంలోని అనావశ్యకమైనటువంటి విచారాల్ని తీసేస్తాడు అని. ఇక్కడేంటో అంతరంగం అని చెప్పారు, కాకపోతే అది వాయుమండలం అన్నమాట. అంటే ఈ వాయుమండలం ఉంది కదా, అందులో ఉండేటువంటి వాతావరణాన్ని అవాంఛనీయమైనటువంటి భావాల నుంచి దూరం చేస్తాడు. దైనందిన కార్యక్రమం తోడు అతడు అంటే ఇది దైనందిన కార్యక్రమము, వాయుమండలాన్ని శుద్ధం చేసేది. దాంతోడు ఇంకేదన్నా వేరే తాత్కాలికంగా పనులు అప్పగిస్తే దాన్ని కూడా అతను నిర్వహిస్తాడని. ఇది ఎలా కలుగుతుంది ఒక అభ్యాసిలో ఈ స్థితి అంటే హృదయ నికట స్థానమైనటువంటి హైలం షాడో అంటారనమాట, ఉండేటువంటి ప్రదేశం సంపూర్ణంగా ప్రకాశింపజేసింతే ఈ స్థితిని పొందగలుగుతాడు. దీనికన్నా పైన ధ్రువాధిపతి స్థానం గలదన్నమాట. అతడు ధ్రువుల కార్యకలాపాల్ని నిర్దేశిస్తూ ఈ స్థితి నాభి స్థానంపై యజమాన్యం గడించిన మీదట సాధిస్తాడనమాట. అంటే ఏ అభ్యాసి అయితే నాభి స్థానంపై ప్రభుత్వాన్ని సంపాదిస్తాడో అటువంటి వాడు ధ్రువాధిపతి స్థానాన్ని అలంకరిస్తాడనమాట. ఇతని కార్యరంగం ఏంటంటే ప్రపంచానికంతను వ్యాపించి ఉంటుంది. అంటే లేదా ఋషికి చిన్న ప్రదేశం ఒక పట్టణంలాగైతే ధ్రువునికి లేదా ముని అంటారు కదా, ఆ మునులకు వాయుమండలం అంతా ఉంటుంది. అది కాకుండా వేరే కార్యాలు కూడా ఉంటుందన్నమాట. కాకపోతే ధ్రువాధిపతికి ఏంటంటే ధ్రువుని కార్యము చేస్తూ కూడా ఇంకా అతనిది ప్రపంచానికంతాను వ్యాపించి ఉంటుంది. కానీ పని మాత్రం ధ్రువుని పనిని పోలి ఉంటుంది. వాతావరణాన్ని పరిశుద్ధం పరిచేది సంబంధించినటువంటి దైనందిన కార్యక్రమం వాళ్ళది. దానికి తోడు ఇతడు వేరే వేరే కాలాలలో సంబంధించి సాధారణమైనటువంటి సంఘటనలు కానీ సంభవాలను కానీ గమనించాల్సి ఉంటుందన్నమాట. ఈ దైవీయ కార్యకర్తలు ఏంటంటే మహాశక్తి సంపన్నులై ఉంటారు, గొప్ప పరిణతి చెందినటువంటి ఆత్మలు వీళ్ళు. వాళ్ళు తాను నేను అనే భావన కానీ వ్యక్తిత్వం కానీ లేకుండా ప్రకృతి యొక్క ఇచ్ఛానుసారంగానే పనిచేస్తూ పోతారు. వారి పనులు అప్రయత్నంగా యాంత్రికంగా జరిగిపోతూ ఉంటాయన్నమాట. ఏ విషయాన్నందును వాళ్ళకి వ్యక్తిగత స్వేచ్ఛ కానీ నిర్ణయం చేసేటువంటి అధికారం కానీ లేదు. ప్రకృతికి అత్యంత ఆవశ్యకమైనప్పటికీ ప్రత్యేక పరిస్థితులందు ఏంటంటే ధ్రువాధిపతి కంటే ఉన్నతమైనటువంటి పారిషద అనేటువంటి పదవిని ఒసగబడుతుందన్నమాట. అటువంటి అభ్యాసాలు ఏంటంటే పైన పేర్కొన్నటువంటి వివిధ కార్యకర్తల కార్యకలాపాలన్నీను క్రమబద్ధంగా చేస్తూ మార్గదర్శకత్వాన్ని వాళ్ళు వహించి ముఖ్యమైనటువంటి పనులను తాము చేస్తూ వేరే కార్యాలన్నీ వేరే వాళ్ళకి నిర్దేశిస్తారు అని. మహాకార్యాలను, యుద్ధములన్నింటినీ అన్ని ముఖ్య విషయములందును విధి విధాయక ఫలితములను సమకూర్చుటకై అటువంటి వ్యక్తి ఇచ్ఛాశక్తి పనిచేస్తుందన్నమాట. అంటే నిర్మాణాత్మకం కానీ వినాశాత్మకమైనటువంటి ప్రకృతి ప్రణాళికలన్నీను అతడే నిర్వహిస్తాడు. అతని కార్యరంగము ఈ ప్రపంచానికి మాత్రమే పరిమితమైంది. మానవుడు సహస్రదళ కమలము యొక్క కేంద్ర బిందువుపై యాజమాన్యము గడించిన మీదట ఈ స్థితి సంపాదించడానికి సాధ్యమవుతుంది. తర్వాత వచ్చేది మహాపారిషద పదవి. పదవులలోకెల్లా ఉన్నతమైనటువంటిది. అది చిట్ట చివరి దైవీయ పదవి, చాలా అరుదుగా పొందదగినటువంటిది. ప్రకృతి అత్యంత ఆవశ్యకముగా పరిణామము చెందవలసి ఉన్నప్పుడు కానీ, ప్రపంచమును పరిశుద్ధ కావించవలసి ఉన్నప్పుడు కానీ ఈ పదవిని ఒసగబడుతుంది, అంటే ఇవ్వబడుతుంది అనమాట. ఈ పదవి లోపల అతడు అత్యంత ఉన్నత శక్తి సంపన్నుడై ఉంటాడన్నమాట. రాజయోగ ప్రభావము 4వ సంపుటి పటము 5 పుటం 36న వివరించినటువంటి ఆక్టిపిటల్ బోన్ అంటే ఈ కపాలం లోపల ఎముక యొక్క కుడి భాగంలో ఉండేటువంటి స్థానం అది. ఆ స్థానంలో ఇది మొదలవుతుందనమాట. రాజయోగంలో పొందదగేటువంటి అద్భుతమైన సిద్ధులు ఇట్లాంటివయ్యా అని చెప్తున్నారు బాబూజీ గారు. అందుకే శ్రద్ధ గల ప్రతి ఒక్కడూ సరి అయిన మార్గాన్ని నడుస్తూ మార్గదర్శకత్వం అనుసరిస్తే వీటిని తప్పకుండా పొందగలరు అని. చూడండి ఎలా ఉంది. మనం ఏమనుకున్నాం, సాక్షాత్కారం అంటే ఏదో చూసేదో అంతా ఆ రకంగా మనం భావిస్తాం. చాలా ఎలా అంటే పిల్లలు ఆట ఆడతారు కదా, పిల్లాటలాగా మనం అనుకుంటాం అంతాను. కానీ ఇక్కడ చూడండి ఎలా చెప్తున్నారు బాబూజీ గారు, ఎటువంటి స్థితిని పొందగలడు సహజ మార్గ పద్ధతిని సరిగ్గా పాటిస్తూ సాధిస్తూ ఆ మార్గంలో నడుస్తూ పోతే అని చెప్పారు. కాబట్టి ఇది మన గంతవ్యము, ఇక్కడి దాకా చేరుకోవాల్సిండేది ఉంది అని చెప్పారనమాట బాబూజీ గారు. ఇంతటితో ఈ సత్సంగాన్ని ముగిద్దాం. మళ్ళీ కొన్ని విషయాల్ని వచ్చే సత్సంగంలో తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు, నమస్కారం.